వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్పట్నం పురపాలక సంఘం ఆవరణలో డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవాన్ని మున్సిపల్ కమిషనర్ వాకమల్ల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బద్వేల్ నియోజకవర్గ శాసన సభ్యురాలు డాక్టర్ దాసరి సుధా హాజరయ్యారు. పురపాలక గ్రౌండ్స్లో ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా స్థానిక పట్టణంలోని శ్రీ రాచపూడి నాగభూషణం విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ క్యాండిడేట్స్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా భారతదేశానికి స్వాతంత్ర పోరాటాల గురించి, స్వాతంత్ర పోరాటం అమరులైన అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి నాటి నాయకుల స్ఫూర్తితో దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మెలగాలని, కులాలు మతాలకు అతీతంగా మెలగాలని ఆమె ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పురపాలక కౌన్సిలర్, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
సమర్పిస్తున్నారు. అలాగే మన మన రాజగోపాల్ రెడ్డి సార్ గారు కాయాకర్పూరం సమర్పణ తర్వాత ఫ్లాగ్ హాయిస్టింగ్ ఉంటుంది. క్రమశిక్షణతో అందరూ ఒకరినొకరు లైన్గా నిలబడి.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के। जवाहरलाल नेहरू जी की, सुभाष चंद्र बोस जी की, अंबेडकर जी की।
అందరికీ నమస్కారం. బద్వేల్ పట్టణ వాసులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మనము సమిష్టి కృషితో ఇంతవరకు పురోగతి సాధించాము. ఇంకా మున్ముందు కూడా ఏ కాన్స్టిట్యూషన్ అయితే మనకు ప్రతి ఒక్కరికి సమానత్వం, స్వేచ్ఛను కలిగించిందో ఆ కాన్స్టిట్యూషన్ స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. మరింత అభివృద్ధి మనం బద్వేల్లో కానీ మన దేశమంతా కూడా మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.